Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మీరు కుక్కల్ని పెంచుకుంటున్నారా? మీ ఇంట్లో కుక్కలున్నాయా? మీ ఇంట్లో పిల్లులున్నాయా? మీకు కుక్కలంటే చాలా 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 ప్రేమనా? ఆ కుక్కలని ముద్దు చేస్తున్నారా? పిల్లుల్ని కూడా అంతే ప్రేమిస్తున్నారా? పిల్లుల్ని ముద్దాడుతున్నారా? ఆ కుక్కలు మీరు ఇంటికి రాగానే మిమ్మల్ని వాటేసుకొని మీపై ఎగిరి మిమ్మల్ని నాకుతున్నాయా? అంటే మీరు ఆ కుక్కలను పిల్లులను ముద్దాడుతున్నారా? ఎస్, కుక్కలు పిల్లులను ముద్దాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కుక్కలు పిల్లులను కౌగులించుకునే వాళ్ళు, దగ్గర తీసుకునే వాళ్ళు, వాటేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. తప్పు లేదు, జంతువుల్ని ప్రేమించే వాళ్ళు అలాగే చేస్తారు. జంతు ప్రేమ మంచిదే, కానీ కాస్త జాగ్రత్త సుమ. కుక్కల్ని ముద్దాడితే, పిల్లుల్ని దగ్గరికి తీసుకుంటే మీ మనసు ఆనందంతో పులకించితే పులకించి ఉండవచ్చుగాక, కానీ ప్రమాదకరమైన వ్యాధులు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. అవును, నెదర్స్లా నెదర్లాండ్స్ వాళ్ళు, నెదర్లాండ్ శాస్త్రవేత్తలు ఒక ప్రమాదకరమైన రీసెర్చ్ పేపర్ను విడుదల చేశారు. ఈ పరిశోధనలో కుక్కల వల్ల మనుషులకు అత్యంత ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయని, కుక్కల్ని నాకితే, కుక్కల్ని ముద్దాడితే, కుక్కల నాలుక మన ఒంటికి తగిలితే, పిల్లుల్ని దగ్గరికి తీసుకుంటే, కుక్కలతో పాటు బెడ్లో పడుకుంటే ఊహించుకోలేని ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయట. దాదాపు యాభై శాతం మంది తమకు తెలియకుండానే కుక్కల నుంచి ప్రమాదకరమైన వ్యాధులను కొని తెచ్చుకుంటున్నారట. జునోటిక్ ట్రాన్స్మిషన్ అనే ప్రక్రియ అంటే జంతువుల ద్వారా మనుషులకు వ్యాధులు సంక్రమించే విధానాన్ని జునోటిక్ ట్రాన్స్మిషన్ అంటారు. ఈ సిస్టంలో కుక్కల నుంచి మనుషులకు అత్యంత ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయట, పిల్లుల ద్వారా కూడా వస్తున్నాయట. నెదర్లాండ్ శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో భయంకరమైన వాస్తవాలు బయటపెట్టారు. కుక్కల్ని ప్రేమిస్తే ప్రేమించండి, కుక్కల్ని దగ్గర తీసుకుంటే తీసుకోండి, కానీ వాటికి కాస్త లిమిట్స్ పెట్టండి. వాటి లాలాజలం మీకు తగిలితే ప్రమాదకరం అంటూ ఈ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. కుక్కల్ని ముద్దాడితే మీకు తెలియకుండానే ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుందని, ఆ కుక్క ఆ పిల్లి చాలా పరిశుభ్రంగా ఉన్నాయని, వ్యాక్సిన్స్ తీసుకుంటున్నామని మీరు అనుకుంటే అనుకోవచ్చుగాక, ఖచ్చితంగా మీకు ఏదో ఒక సమస్య మిమ్మల్ని చుట్టుముడుతుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అవును, ఈ తాజా పరిశోధన కాస్త భయంకరమైన నిజాలని బయటపెట్టింది.
చాలామందికి కుక్కలంటే చాలా చాలా ఇష్టం. కొందరైతే మనుషుల కంటే కుక్కలనే ఎక్కువగా ప్రేమిస్తారు. మంచిదే, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఈ ప్రేమ, మితిమీరిన ప్రేమ వారికి ప్రాణాంతకంగా మారుతోంది. నెదర్లాండ్స్కు చెందిన శాస్త్రవేత్తలు కుక్కలను, పిల్లులను పెంచుకునేవారు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరీ ముఖ్యంగా కుక్కలను ముద్దు పెట్టుకునేవారు, వాటిని కౌగులించుకునేవారు, వాటిని పక్కలో పడుకోబెట్టుకునేవారు కాస్త జాగ్రత్తగా ఉండక తప్పదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి వారిలో కనీసం యాభై శాతం మంది ఇప్పటికే పలు రోగాల బారిన పడ్డారని శాస్త్రవేత్తల నివేదిక చెబుతోంది. అసలు కథ ఏంటంటే కుక్కలు, పిల్లుల లాలాజలంలో వాటి నాలుకపైన సాల్మొనెల్లా వంటి బ్యాక్టీరియా సూక్ష్మక్రిములు పెద్ద శాతంలో ఉంటాయట. చాలామంది తమ పెట్స్ శుభ్రంగానే ఉన్నాయని అనుకుంటారు, కానీ వాటి లాలాజలం మనిషిని తాకితే రోగాలు గ్యారంటీ అట. కుక్కల నాలుకలు బ్యాక్టీరియా పరాన్నజీవుల సమూహంతో నిండి ఉంటాయి. ఇలా వీటి ద్వారా మనుషులకు వ్యాధులు అంటుకునే ప్రక్రియను జూనోటిక్ ట్రాన్స్మిషన్ అని అంటున్నారు.
జంతు ప్రేమ ఉండాలి బ్రదర్, తప్పు లేదు. జంతువుల్ని ప్రేమిస్తారు, దాన్ని నేను కూడా వ్యతిరేకించను. జంతువుల్ని, కుక్కల్ని, పిల్లుల్ని, మరీ పెట్స్ అంటే అందరికీ ఇష్టమే. అందరూ గారాబం చేస్తారు, ముద్దు కూడా పెట్టుకుంటారు. అయితే దీనివల్ల వస్తున్న సమస్యల్ని మనం గుర్తించలేకపోతున్నాం. కుక్క ఇంటికి రాగానే దగ్గరకు వచ్చి ఎక్కడ పడితే అక్కడ నాకడం, పిల్లిని ముద్దాడడం, ఇవి చాలా ప్రమాదకరమని ఈ శాస్త్రవేత్తలు చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. సో జంతువుల్ని ప్రేమించండి, జంతువుల్ని బాగా మచ్చిక చేసుకోండి. జంతు ప్రేమ మంచిదే, కానీ అది మనిషికి విఘాతం కలిగించేలా మాత్రం ఉండరాదు. కానీ అదే జరుగుతుంది. యాభై శాతం మంది ఈ సమస్యకు గురవుతున్నారు. చిన్న పిల్లలు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, అంటే రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రక్రియ ద్వారా లేని రోగాలను తెచ్చుకుంటున్నారంట. ఆ కుక్కల లాలాజలం నుంచి వెలువడే క్రిములు కానీ వైరస్లు కానీ మన ఒంటికి చుట్టుకొని ఖచ్చితంగా మనల్ని ప్రభావితం చేస్తున్నాయి. కుక్కల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలని చాలామంది శాస్త్రవేత్తలే చెప్తున్నారు. మొన్నకు మొన్న ఒక సంఘటన చెప్తాను ఇక్కడ. ఒక రెండేళ్ల బాలుడికి కుక్క కరవలేదు, ఏ కుక్క టచ్ చేయలేదు, అసలు కుక్క కరిచిన ఆనవాళ్ళు లేవు. కానీ అతనికి రేబీస్ వచ్చి మృతి చెందాడు. ఆ ఇంటి వాళ్ళంతా షాక్, ఇది ఎలా జరిగిందని. అయితే తర్వాత తెలిసిన విషయం ఏమంటే ఆ అబ్బాయికి కాలిపై చిన్న గాయం ఉంది. ఆ గాయాన్ని కుక్క టచ్ చేసింది. ఆ కుక్కకు రేబీస్ ఉంది. ఫలితంగా ఆ చిన్నారి ప్రాణాలు కోల్పోయాడు. మరో తాజా సంఘటనలో ఓ యువకుడికి కుక్క గోర్లు టచ్ అయ్యాయి. ఆ కుక్క కూడా రేబీస్ ఉంది. ఇతను కూడా పరలోకానికి వెళ్ళిపోయాడు. మనం పెంచుకునే కుక్కలకు రేబీస్ లేదు అనే మనం గ్యారంటీ ఇవ్వలేం. వ్యాక్సిన్స్ తీసుకుంటాం, రోజు ఎప్పుడు పడితే అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం, అంతా బాగానే ఉంది.
కానీ ఆ కుక్కలు ఏదో ఒక సందర్భంలో బయటికి వెళ్తాయి, దేన్నో ఏ మరో కుక్కను టచ్ చేస్తాయి. ఫలితంగా దానికి rabis లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తే వచ్చుండొచ్చు. ఏదైతేనేం నెదర్లాండ్ శాస్త్రవేత్తలు కుక్కల పట్ల భయంకరమైన వాస్తవాలే బయట పెడుతున్నారు. కుక్కల్ని ప్రేమించండి, కుక్కల్ని మచ్చిక చేసుకోండి, కానీ ముద్దాడకండి, వాటిని దగ్గరికి రానియకండి, బెడ్తో అస్సలు బెడ్పై అస్సలు రానియొద్దు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. జంతు ప్రేమికులు జంతువుల్ని ప్రేమిస్తున్నారు, ప్రేమించండి. కానీ మీరు మనుషులు, ఆ మనుషుల పట్ల కూడా ఆలోచించుకోండి. మీ ఇష్టం, మీ పెట్స్ మీ ఇష్టం.